నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో పెదపళ్ల గ్రామం నుండి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన 100 కుటుంబాలు వైసీపీలోకి చేరిక. పేద, బడుగు, బలహీన వర్గాల ఉన్నతి కోసం అనేక పథకాలు అమలు చేస్తూ గత ప్రభుత్వ హయాంలో వివిధ పథకాల ద్వారా ఎస్సీ సామాజిక వర్గానికి ప్రభుత్వం అందించిన లబ్ధి కంటే ఎంతో ఎక్కువ లబ్ధి ycp ప్రభుత్వంలో చేకూరింది అని, అవన్నీ గణాంకాల ద్వారా ఎవరు కావాలన్నా తెలుసుకోవచ్చని తెలియజేస్తూ పెదపళ్ల గ్రామం నుండి గ్రామ ycp నాయకులు నెక్కంటి వెంకటరాయుడు, గొడవర్తి వెంకన్న, మెహర్ తదితరుల ఆధ్వర్యంలో 100 కుటుంబాల వారు ycp తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన యువత తమకు ఇటీవల వచ్చిన ఓటు హక్కు ద్వారా తమ మొదటి ఓటు చిర్ల జగ్గిరెడ్డి గారికే వేస్తామని తెలియజేశారు. పార్టీలో చేరిన వారిని కండువాలు కప్పి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
జగ్గిరెడ్డి గారి నాయకత్వం, జగ్గిరెడ్డి గారి నాయకత్వం, జగ్గిరెడ్డి గారి నాయకత్వం, జగ్గిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. మనందరూ సిద్ధమేనా? మనందరూ సిద్ధమేనా? సిద్ధమేనా? గట్టిగా చెప్పాలి, సిద్ధమేనా? మనందరూ సిద్ధమేనా?
Hello hello.
మరి పాఠశాలకి ధీటుగా మరి విద్యా వ్యవస్థని సమూల మార్పులు చేసి మరి కూలి వాడి యొక్క కూలి పని చేసుకున్నటువంటి వారి కొడుకు చేతిలో కూలి పని కాదు, చేతిలో పుస్తకాలు పెడితే మరి అంత ఏదైనా నిరూపించగలుగుతాడు, ఏ స్థాయికి వెళ్ళగలుగుతాడనే ఆలోచనతో ఇవాళ విద్యా వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అదే పాతాన్ని తొక్కేస్తారని మేము అడుగుతున్నాం. మరి కేవలం ధనికుల పిల్లలు మాత్రమే ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాలా? ధనికుల పిల్లలు మాత్రమే ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా? మరి పేదవారి పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదివేసి మా పిల్లల పక్కన కూర్చుంటే ఎలా ఆలోచన చేసే నాయకులు ఎవరు మీ అందరికీ తెలుసు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో మరి ఏదైతే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, ఏదైతే పేదరికాన్ని విజ్ఞానంతో నిర్మించగలమని మాట చెప్పారు. ఇవాళ చిట్టు చిట్టు చేతులు చిన్న చిన్న పిల్లలు వారి చేతిలో పనిముట్లు కాదు మీరు పెట్టాల్సింది, పుస్తకాలు పెట్టండి. మంచి మంచి ఉద్యోగాల్లో వారు స్థిరపడితే తప్పనిసరిగా మన ఆర్థిక పరిస్థితులు మారుతాయి. అంబేద్కర్ గారు కేవలం చాలా మంది అనుకుంటారు కేవలం అణగారిన వర్గాలకు మాత్రమే నాయకుడు అని.
కాదు, తప్పు. సమానత్వం కోరుకున్నాడు. సంఘంలో సమానత్వం ఉండాలా, సమాజంలో సమానత్వం ఉండాలా. కేవలం డబ్బున్న వాళ్లే ఒకవైపు నుండి వారు మాత్రమే సుఖంగా ఉండే విధంగా కాదు, కిందన్న వాడికి చేయించి వారిని కూడా పైకి తీసుకురావాలా. అందరూ సమానంగా ఉండాలి, అందరిలోని ప్రవహించే రక్తమైన విధంగా ఆనాడు ఆయన చెప్పాడు తప్ప ఏ ఒక్క వర్గానికో ఆయన పరిమితం కారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
ఇది వల్లూరి విశ్వనాథం అందరూ కూడా మరి శాసనసభ్య వారి ముందు రావాలి. మీరందరూ కూడా జాయినింగ్ అవడం జరుగుతుంది కాబట్టి పేర్లు చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాలి.
Okay sir.
Hello, కొత్తల సుబ్బారావు గారికి శాసనసభ్యుల వారు పార్టీ కండువతో సత్కరిస్తున్నారు.
Okay sir.
గంటా చిన్న గారు,
Okay sir.
Ganta Dinesh గారికి శాసనసభ్యులు Party కండువతో సత్కరిస్తున్నారు.
Okay sir.
మోనా రాజా,
ఫోటోలు నేను తీయమంటావా?
అంబడి గోవిందు వారికి కూడా శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు పార్టీ కండువతో సత్కరిస్తారు.
Okay sir.
మోరా రాజా, గుంటూరి చింటూ మరి వారిని కూడా party కండువతో సత్కరిస్తున్నారు.
Okay
మోరాజా గారిని కూడా శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు పార్టీ కండువతో సత్కరిస్తున్నారు.
okay okay sir.
Kashi Seenu గారిని కూడా జగ్గిరెడ్డి గారు పార్టీ కండువతో సత్కరిస్తూ వారిని అభినందిస్తున్నారు. నోరా రాయుడు,
Okay sir.
Nora Santibabu గారు వారిని కూడా ఎమ్మెల్యే గారు party కండువతో సత్కరిస్తున్నారు.
Okay okay.
అందే నోరా అరుణ్ గారిని కూడా పార్టీ కండువతో సత్కరిస్తున్నారు.
కాబట్టి అందరూ వచ్చింది. రాబోయేటువంటి కురుక్షేత్ర యుద్ధంలో పేదవాడు అలాగే కుటుంబ సభ్యుల పార్టీలో లేనప్పటికీ కూడా నిక్కచ్చిగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీ యొక్క వెంకటరాయుడు గారు, మీ యొక్క నక్కటి బుజ్జి గారు మరి పార్టీ కట్టుబడి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అలాగే అతని నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి మరి ఎంపీ చేసినటువంటి రఘురాజు కానీ, వాళ్ళ అన్నయ్య కానీ, ఇంకా ఉన్నటువంటి ఇతర కార్యకర్తలు కానీ మరి చక్కగా పనిచేశారు. అటువంటి తరుణంలో మళ్ళీ మనందరం రేపు రాబోయేటువంటి కాలంలో జగన్మోహన్ గారికి అండగా దండగా నిలవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మొన్ననే ఒక నాయకుడు చెప్పాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు. ఏమని చెప్పాడంటే ఐలయ్య గారు మళ్ళీ చాలా పేరు పెద్ద ప్రొఫెసర్ ఆయన మాట చెప్పాడు. అదేమిటంటే ఈ రాష్ట్రంలో ఈ వ్యవస్థ ఏదైతే ఈ విద్యా వ్యవస్థ ఉందో, ఈ విద్యా వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వ్యవస్థ మళ్ళీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం ఎన్నుకోవాలని మాట చెప్పారు. ఒకవేళ ఎక్కడైనా పొరపాటు జరిగి రేపు ఏదైనా ప్రభుత్వాలు మారితే నష్టపోయేటువంటి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కాదు, పేద వర్గాలు నష్టపోతాయి ఈ రాష్ట్రంలో మాట మరి కంచి ఐలయ్య గారు కుర్రవాళ్ళ దగ్గర వారి వాట్సాప్ ఫేస్బుక్ ఉన్నాయి, వారు చూస్తారు, వారందరికీ కూడా ఈరోజు వస్తున్న మెసేజ్. అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు దేశంలో ఎక్కడా లేని విధంగా 2,55,000 కోట్ల రూపాయలు పట్టుకొచ్చి పేద ప్రజలకు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో కరోనా సమయంలో ప్రాణాలు కాపాడడం కోసం డైరెక్ట్ గా వారి బ్యాంక్ అకౌంట్ లో వేశాడు. ఆ రకంగా ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఇంత చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఒకవేళ పొరపాటు రాకూడదు. భవిష్యత్తులో వచ్చేటువంటి ఏ రాజకీయ నాయకుడు ఇక ప్రజలకి సాయం చేయాలని ఆలోచన మాత్రం వాళ్ళు మర్చిపోయి కేవలం ఆ సినిమా ఎక్కువ లేకపోతే ఈ సినిమా ఎక్కువ ఎవరిని పట్టుకొచ్చి నాలుగు మీటింగ్లు పెట్టి ఆ సినిమా క్రేజ్ మీద గెలిచేలా ప్రయత్నం చేస్తారు. కానీ పేదవాడికి సాయం చేయాలని ఆలోచన పూర్తిగా పక్కన పెట్టే కార్యక్రమం చేస్తారనే మాట మరి చాలా మంది ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, మరి ఇవాళ ఒక పండగ వాతావరణంలో పెద్దవాళ్ళు కనిపిస్తోంది. ఇది విజయోత్సవ సభ. మీ అందరూ సాదర స్వాగతం పలికి నన్ను ఏదైతే మీ గ్రామం ముందు నుంచి కూడా మీ అన్నయ్య వస్తున్నాడో, మీ తమ్ముడు వస్తున్నాడో, లేదా మీకోసం అనునిత్యం పనిచేస్తున్న మా యొక్క మరి బిడ్డ వస్తున్నాడు అనే విధంగా మీరు ఈరోజు చేసేటువంటి స్వాగతానికి ఎప్పుడు కూడా జీవితకాలంలో మరి మర్చిపోలేను. తప్పనిసరిగా ఈ రోజున ఎంతమంది శత్రువులు ఒకటైనా మరి పేదవాడు నిస్వార్థంగా నా వెనుకున్న ధైర్యంతో రేపు యుద్ధభూమిలో వెళ్తున్నా మీ అందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా.
మాకు పవన్ కళ్యాణ్ గారు లేరు, సినిమా యాక్టర్ లేరు. మాకు మొన్న ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఇది కూడా సినిమా అనుకుంటూ అన్నాడు. ఏదో సినిమా అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మన మీటింగ్ లో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అధ పాతాళాన్ని తొక్కేస్తారు. ఎందుకు తొక్కేస్తారు? ఎందుకు తొక్కేస్తారు అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని అధ పాతాళంలోకి ఎందుకు తొక్కేస్తారు అడుగుతున్నా. అంటే మీకు చేయూతిస్తున్నాను తొక్కేస్తారా, లేదా మీకు ఉన్నటువంటి పంటల మీద రైతు భరోసా డబ్బిస్తున్నందుకు తొక్కేస్తారా, లేదా ఆసరా డబ్బు చంద్రబాబు నాయుడు మోసం చేయకుండా 4 దఫాలుగా మీ యొక్క బాకీలు తీర్చినందుకు తొక్కేస్తారా, లేదా మరి ఆటోలు వాహనమిత్ర ఏదైతే ఆటోలు అనుకున్న కుర్రవాళ్ళకి వాహనమిత్ర ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి తొక్కేస్తారా, లేదా మీ అందరూ ఆరోగ్యాన్ని బాగుండాలని ప్రతి గ్రామంలో ఒక హాస్పిటల్ కట్టి మన ఆరోగ్యం పరిరక్షిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అధ పాతాళాన్ని తొక్కేస్తారని అడుగుతున్నారు.